అమ్మ వాక్కు బ్రహ్మ వాక్కు, అమ్మ ఒడి దేవుని గుడి. మాటలు నేర్పిన అమ్మను మరువవలదురా, అడుగులు నేర్పిన అమ్మను అనాదరణ చేయవలదురా. చందమామను చూపిస్తూ కమ్మని కథలెన్నో వినిపిస్తూ గోరుముద్దలు తినిపించిన అమ్మరా. ముద్దులతో ప్రేమవర్షం కురిపిస్తూ అపురూపంగా పెంచిన అమ్మరా. లాలపోసి జోలపాడి నిదురపుచ్చిన అమ్మరా. రేయి పగలు కంటికి రెప్పలా కాపాడిన అమ్మరా. నిస్వార్థ సేవకు నిలువుటద్దం అమ్మరా. కల్మషం లేని ప్రేమకు కనిపించే దైవం అమ్మరా. లోకమంతా నీవని తలచిన అమ్మరా. అనురాగమంతా నీపై కుమ్మరించిన అమ్మరా. అమ్మ ఆశలన్నీ నీపైనేరా, అమ్మ ఆనందం నీతోనేరా. అలుపెరగని తత్వం అమ్మదిరా, ఆశించని దివ్వగుణం అమ్మదిరా. అమ్మను సేవించాలిరా, అమ్మను పూజించాలిరా. అమ్మను మించిన దైవం అవనిలో లేదురా. అమ్మ కోసం ప్రాణాన్ని ఫణంగా పెట్టినా అమ్మ రుణం తీరదురా. అమ్మ వాక్కు బ్రహ్మ వాక్కు, అమ్మ ఒడి దేవుని గుడి. మాటలు నేర్పిన అమ్మను మరువవలదురా, అడుగులు నేర్పిన అమ్మను అనాదరణ చేయవలదురా. చందమామను చూపిస్తూ కమ్మని కథలెన్నో వినిపిస్తూ గోరుముద్దలు తినిపించిన అమ్మరా. ముద్దులతో ప్రేమవర్షం కురిపిస్తూ అపురూపంగా పెంచిన అమ్మరా. లాలపోసి జోలపాడి నిదురపుచ్చిన అమ్మరా. రేయి పగలు కంటికి రెప్పలా కాపాడిన అమ్మరా. నిస్వార్థ సేవకు నిలువుటద్దం అమ్మరా. కల్మషం లేని ప్రేమకు కనిపించే దైవం అమ్మరా. లోకమంతా నీవని తలచిన అమ్మరా. అనురాగమంతా నీపై కుమ్మరించిన అమ్మరా. అమ్మ ఆశలన్నీ నీపైనేరా, అమ్మ ఆనందం నీతోనేరా. అలుపెరగని తత్వం అమ్మదిరా, ఆశించని దివ్వగుణం అమ్మదిరా.
అమ్మను సేవించాలిరా. అమ్మను పూజించాలిరా. అమ్మను మించిన దైవం అవనిలో లేదురా. అమ్మ కోసం ప్రాణాన్ని ఫణంగా పెట్టినా అమ్మ రుణం తీరదురా. అమ్మ వాక్కు బ్రహ్మ వాక్కు. అమ్మ ఒడి దేవుని గుడి. మాటలు నేర్పిన అమ్మను మరువవలదురా. అడుగులు నేర్పిన అమ్మను అనాదరణ చేయవలదురా. చందమామను చూపిస్తూ కమ్మని కథలెన్నో వినిపిస్తూ గోరుముద్దలు తినిపించిన అమ్మరా. ముద్దులతో ప్రేమవర్షం కురిపిస్తూ అపురూపంగా పెంచిన అమ్మరా. లాలపోసి జోలపాడి నిదురపుచ్చిన అమ్మరా. రేయి పగలు కంటికి రెప్పలా కాపాడిన అమ్మరా. నిస్వార్థ సేవకు నిలువుటద్దం అమ్మరా. కల్మషం లేని ప్రేమకు కనిపించే దైవం అమ్మరా. లోకమంతా నీవని తలచిన అమ్మరా. అనురాగమంతా నీపై కుమ్మరించిన అమ్మరా. అమ్మ ఆశలన్నీ నీపైనేరా. అమ్మ ఆనందం నీతోనేరా. అలుపెరగని తత్వం అమ్మదిరా. ఆశించని దివ్వగుణం అమ్మదిరా. అమ్మను సేవించాలిరా. అమ్మను పూజించాలిరా. అమ్మను మించిన దైవం అవనిలో లేదురా. అమ్మ కోసం ప్రాణాన్ని ఫణంగా పెట్టినా అమ్మ రుణం తీరదురా. అమ్మ వాక్కు బ్రహ్మ వాక్కు. అమ్మ ఒడి దేవుని గుడి. మాటలు నేర్పిన అమ్మను మరువవలదురా. అడుగులు నేర్పిన అమ్మను అనాదరణ చేయవలదురా. చందమామను చూపిస్తూ కమ్మని కథలెన్నో వినిపిస్తూ గోరుముద్దలు తినిపించిన అమ్మరా. ముద్దులతో ప్రేమవర్షం కురిపిస్తూ అపురూపంగా పెంచిన అమ్మరా. లాలపోసి జోలపాడి నిదురపుచ్చిన అమ్మరా. రేయి పగలు కంటికి రెప్పలా కాపాడిన అమ్మరా. నిస్వార్థ సేవకు నిలువుటద్దం అమ్మరా. కల్మషం లేని ప్రేమకు కనిపించే దైవం అమ్మరా. లోకమంతా నీవని తలచిన అమ్మరా. అనురాగమంతా నీపై కుమ్మరించిన అమ్మరా. అమ్మ ఆశలన్నీ నీపైనేరా. అమ్మ ఆనందం నీతోనేరా. అలుపెరగని తత్వం అమ్మదిరా. ఆశించని దివ్వగుణం అమ్మదిరా. అమ్మను సేవించాలిరా. అమ్మను పూజించాలిరా. అమ్మను మించిన దైవం అవనిలో లేదురా. అమ్మ కోసం ప్రాణాన్ని ఫణంగా పెట్టినా అమ్మ రుణం తీరదురా.